ఎనిమిది వందల యాభై రూపాయలకు నేను జాయిన్ అయ్యాను ఆ తర్వాత బయటకు వచ్చేటప్పటికి నాకు ప్రమోషన్ ఇస్తారు సార్ కూడా మేనేజర్ శ్రీనివాస్ గారు స్టిల్ వర్కింగ్ చెప్పారు సాము ఇట్లా ఇస్తున్నాను రా అంటే ప్రమోషన్ అంటే వద్దు సార్ అన్న అదేంటంటే వద్దు సార్ ఆ సర్టిఫికేట్ చాలా వాల్యూది అది నేను కాకుండా ఇంకొరికిస్తే ఇస్తే వాళ్ళకి లైఫ్ ఉంటుందని నేను ఆ సర్టిఫికేట్ కూడా వద్దు సార్ అని వదిలేసుకుని వచ్చాను అదే సమయంలో మీతో పాటు అదే రామోజీ ఫిల్మ్ సిటీలో ఇంకొక అతను మీ జబర్దస్త్ అతనే కష్టపడుతూ ఉన్నాడు తెలుసు ఎవరు భాయ్ సుధీర్ సుధీర్బే నేను ఇద్దరు ఒక్కడినే జాబ్ చేస్తాం యూరోక్లో అదే ఎనిమిది వందల జీతం అయింది కూడా అప్పుడు అక్కడ ఎనిమిది వందల జీతం అనేది మనకు అప్పుడు వాళ్ళ అంటే తను ఏదో స్టాన్ క్లోజ్ అప్ మెజిషియన్ అనమాట అంటే కస్టమర్ వనరుగా అక్కడికి విజిటింగ్ వస్తారు కదా వాళ్ళ దగ్గరనే క్లోజ్గా మ్యాజిక్ చేసేది ఏ సీ దిస్ కాయ నౌ దిస్ నో కాయన్ అట్లా అంటే చేసేది వాళ్ళ శాలరీస్ మనకి మాకైతే అప్పుడు బేసిక్ అంత ఇచ్చారు వాళ్ళకి ఎంత ఇస్తున్నారు మనం ఆ డిస్కస్ చేయను కానీ సుధీర్బాయ్ నాకు నుంచి నాకు ఫ్రెండ్ అనమాట అట్లా అండ్ ఈ రోజు సుధీర్ గారిని చూస్తే ఎలా అనిపిస్తుంది గర్వం పెద్ద స్టార్ హీరో భయంకరమైన ఫ్యాన్ బేస్ ఉంది ఆయనకి డిజిటల్ సోషల్ మీడియాలో సో ఆయన ఆ రేంజ్ లో ఉన్నారు కదా సో ఆయన స్టార్టింగ్ స్టేజ్ అంతా చూశారు మీరు ఆయన ఎక్కడి నుంచి వచ్చారో మీరు చూశారు ఎక్కడికి వెళ్ళారో మీరు చూస్తున్నారు మీ కళ్ళ ముందే ఆయన జర్నీ అంతా ఉంది సో ఆయన జర్నీ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంటారు చాలా హ్యాపీగా ఉంటుంది చాలా గర్వంగా ఉంటుంది కూడా ఒక మూవీ ఓపెన్ అయింది ఒకటే అండి అదేంటి చెప్తున్నా కదా ఒక్కొక్కరు ఒక వేలు వెళ్తుంటారు ఒక్కొక్కరికి ఒక వాతావరణం కలిసి ఉంటుంది అంతే ఇప్పుడు మీరు పల్లెని దగ్గర ఉన్నారనుకో ఆ చుట్టుపక్కల ఉన్న ఫెసిలిటీస్ని బట్టి నీకు ఆటోమేటిక్ ఫోకస్ అవుతుంది మనం ఉండే విధానం కావచ్చు కలిసే మనుషులను కావచ్చు అట్లా సుధీర్భాయ్ డౌన్ టు ఎర్త్ ఫస్ట్ నుంచి తను యాజ్ ఎ ఫస్ట్ మ్యూజిషియన్ తర్వాత గేమ్ ఆర్గనైజర్ ఆ తర్వాత టీవీ అసలు ఇంకా లోతుగా చెప్పాలంటే ఫస్ట్ స్కిట్ ప్రాక్టీస్ చేసింది నేను సుధీర్ సుధీర్భాయ్ అండ్ వేణు అన్న అండ్ ఇంకో అబ్బాయి టింకు అన్న ఫస్ట్ స్కిట్ అది ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తను టింకు అనే అబ్బాయి నన్ను పిలిచాడు పిలిచినప్పుడు అన్న అదంటే అరే నువ్వు అన్న నేను వద్దన్న నన్ను పిలిచిన వాళ్ళని పక్కన పెట్టి నేను చేయను అది అయిన తర్వాత చేస్తాను వెయిట్ వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేస్తున్నప్పుడు చంద్రన్ నన్ను పిలిచాడు ఓకే అట్లా సో చాలా గర్వంగా ఉంటుందండి ఎందుకంటే సుధీర్ సుధీర్భాయ్ ఈరోజు ఎదుగుతూ పది మందికి ఆదర్శంగా అవుతున్నప్పుడు మాకు కూడా హ్యాపీగా ఉంటదండి అంతే అండ్ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే చాలామంది చెప్పే కంప్లైంట్ సుధీర్ మా ఫోన్ ఎవరి ఫోన్ లిఫ్ట్ చేయడు మాకు టచ్లోకి రాడు దానికి అత్యంత సన్నిహితమైన ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు ఉన్నారు వాళ్ళ ఫోన్లు మాత్రమే లిఫ్ట్ చేస్తారు మేము జబర్దస్త్ ఫ్యామిలీయే మాతో పాటు కలిసి స్కిట్లు చేశాడు మాతో పాటు జర్నీ ఉంది మాతో పాటు తిన్నాడు ఒకవేళ వస్తే మళ్ళీ ఈరోజు కూడా తింటాడు కానీ ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయడు అని చాలామంది చెప్తున్న కంప్లైంట్ అబద్ధం ఓకే అంటే నేను కంప్లైంట్ అబద్ధం అన్న దానికన్నా ఒక విషయం చెప్తానండి ఎందుకంటే ఇప్పుడు మన పనిలో మనం బిజీగా ఉన్నాం నా ఫోన్ ఎత్తలేదు నా ఫోన్ ఎత్తలేదనే కంప్లైంట్ చేయడం కన్నా నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో మీరు జర్నీ చేయండి ప్లీజ్ అంటే నువ్వు ఎదుటి వాళ్ళ మీద మనం కంప్లీట్ చేయడం కన్నా మనల్ని రిసీవ్ చేసుకున్న వ్యక్తులతో మనం జర్నీ చేయడం విన్నట ఇప్పుడు నేను ఒక టైంలో బాయ్ కూడా ఒక టైంలో ఏదో వచ్చింది ఒకటి పెద్ద నాకు తెలిసిన బెస్ట్ రైటర్ రామునికి తెలుసానో కదంటే అవును నన్న ఒకసారి మాట్లాడవు అంటే నేను అడుగుతానన్నా మాట్లాడి చెప్తానన్న నేను మెసేజ్ పెట్టే నాకు రిప్లై ఇచ్చాడు ఎట్ ఏ టైం రాంభాయి ఇతను చూస్తుండని చెప్పాడు రైట్ అన్న థ్యాంక్ యూ అన్న అంతే తర్వాత తను కొన్ని చెప్పాడు అన్న ఇట్లా సింక్ అంటే ఓకే రైట్ అన్న నేను ఆ ఆలోచనని వారి దగ్గర తీసుకెళ్ళగలిగానా లేదా అది వారికి ప్లస్ ప్లస్ అవతల అడిగిన అతను ఫ్రెండ్ కూడా నా ఫ్రెండ్ అన్న విషయంలోనే ఆలోచించాను తప్పితే నా ఫోన్ ఎత్తాడా ఎత్తలేదా రిప్లై ఇచ్చాడా ఇచ్చలేదా అనే పాయింట్లో నేను లేను అలానే మనం ఎదురు వాళ్ళని కంప్లైంట్ చేయడం కన్నా మన వేళ మనం వెళ్ళటం బెస్ట్ అనుకుంటాడు ఎందుకంటే కంప్లైంట్ అనేది పెరిగిపోతుంటుంటాయి అలా పెంచుకోవడం కన్నా ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకున్నాను సార్ నాకు రిప్లై ఇట్లేదండి రిప్లై ను ఒక్కనే చూస్తున్న అవసరం ఏముంది అంటున్నా నేను సుధీర్భయ అన్నట్లే ఎవరితోనైనా సరే నిన్ను నిన్నుగా గుర్తించే వ్యక్తులతో నువ్వు జర్నీ చేయి నీ ప్రపంచం నీకుంటుంది నీ అచీవ్మెంట్ నీకుంటుంది నీ సక్సెస్ నీకుంటుంది అనేది నా ఉద్దేశం ఏంటి నువ్వు వెళ్ళేటప్పుడు మనసు కానీ మైండ్ కానీ బరువుగా ఉండొద్దు ఆనందంగా ఉండాలి ఉండాలంటే ఫస్ట్ నువ్వు స్ట్రెస్కి గురికాకు నీ ఆలోచన గొప్పదైనప్పుడు తప్పకుండా నీకు చేతినిచ్చేవాళ్ళు వస్తారు నీకు చేయితన్ ఇవ్వకున్నా నీకు ఫోన్ లిఫ్ట్ చేయకుండా నీకు ఇంకోవరు ఏం చేయకపోయినా దయచేసి నాట్ ఓన్లీ సుధుర్భాయ్ అని కాదు నేను సుధిభాయ్ స్పెషల్గా అంటే నాకు సుధీర్భాయి మంచి లిఫ్ట్ చేశాడు బాగున్నాడు చాలా మంచి వ్యక్తి కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నేను మీద ఎత్తలేదంటే నాకు తెలియదు కానీ వీళ్ళని కాదు ఎవరైనా సరే అలా ఎత్తనప్పుడు మీ వేళ మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి తప్పితే మీరు దాంట్లోకి వెళ్ళి మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి ప్లీజ్ నా దగ్గర సుధీర్ గారి విషయం పక్కన పెడితే మీరు జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక సీమ్ లీడర్ కూర్చోబెట్టి రాము నా అని చెప్పి ఒక టీం లీడర్ చాలా బాగా బతి నచ్చని ట్రై చేశారంట ఓకే లీడర్ అంటే నేను అప్పుడు ఎగ్జిట్ అయ్యేటప్పుడు నాకున్నది మాత్రం రాకెట్ రాఘో టీమ్ రాఘో గారికి నేను చెప్పాను ఆల్రెడీ సార్ నేను నెక్స్ట్ పోసాని సార్ రాబోతున్నారు ఈ మన నెక్స్ట్ ఎపిసోడ్కి కాబట్టి నేను తప్పకుండా ఆ ఎపిసోడ్తో వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పాను నేను మాక్సిమం అండి నేను ఎక్కడైనా మాక్సిమం చెప్పే చేశానండి మీరు చెప్పారు రాఘవ గారు చాలా చాలా అంటే సొంత తమ్ముడికి చెప్పినట్టు చెప్పి నా మాట విను ఉండు కొన్ని రోజులు ట్రై ఎస్ ఉండే సినిమాలు ట్రై చేసుకో అని చెప్పి చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు అది ఒకటండి సార్ చెప్పటం అంటే సారు ఆ రోజు చెప్పినా ఈ ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మీ ఇద్దరం ఒకేలా ఉంటాం ఎందుకంటే సార్కు తెలిసిన మెంటాలిటీ ఫుల్ ఫ్లేజ్డ్గా రాము వెళ్ళే విధానం ఇది రాముకి ఇలా ఇష్టం ఇలా ఇష్టం ఉండదు అనేది కాబట్టి రాకెట్ రాఘర్ సార్కి నేనంటే సార్ నా వల్ల ఇంకొన్ని ఇబ్బంది పడొద్దు అలాగని నేను ఇంకొన్ని ఇబ్బంది పెట్టే రకం కాదు సో నా వ్యక్తిత్వం నచ్చిన చోట నేను పనిచేసుకున్న వ్యక్తిని నాకు నేను ఒక ఒక ఆశయం కోసం బయటికి వెళ్తున్నాను అంతే సార్ ఇక్కడ ట్రై చేశాం బాగానే ఉంది ఇంకొంచెం అక్కడ కూడా ట్రై చేద్దాం వచ్చిందనుకో మన జనరేషన్ కానీ మన ఇంటి వాళ్ళు కానీ ఎవరన్నా తలుసుకుంటారు పోయిందనుకో ప్రాబ్లం వాడు ట్రై చేశాడు కాలేదు అయినా మళ్ళీ ఇంకోళ్ళు ట్రై చేయడానికి నేను ఏమైనా చెప్పగలుగుతా నేనేం మిస్ అయ్యాను అనేది అనుకొని నేను బయటకు వచ్చాను బయటకు ఈ రోజుకి కూడా రాగో సార్ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా ఏదైనా మంచి ఇది ఉన్నా ఒక డెడికేషన్తో కూడిన విషయాలైనా సరే ఫస్ట్ నాకు కాల్ చేస్తాడు రామ్ గారు ఇది ఉందని సార్ ఓకే సార్ డన్ సార్ అంటే ఎందుకంటే ఆయనకు ఒక నమ్మకం రాము వెళ్ళిందంటే ఒక పర్ఫెక్ట్గా ఇలా చేయగలుగుతాడు ఇలా చేసుకుంటాడు అదే ర్యాప్ ఉంది అదే అండర్స్టాండింగ్ ఉంది అదే రెస్పెక్ట్ ఉంది మాకు ఇప్పుడు అప్పుడు ఎప్పుడు రీసెంట్గా కూడా మొన్న కూడా పిలిచాడు ఎందుకంటే సార్ మనల్ని మనగా గుర్తించి ఇచ్చేది మనకు విలువైంది సార్ మనం చేసి రిలేషన్షిప్ కూడా విలువైందని అర్థం